ఓం మహాగణాధిపతయ్యే నమ గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు డబుల్ ట్రాన్సిట్ అంటే కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మరియు జీవకారకుడైన గురువు గురుబలము అంటుకుంటాం ఆ రెండు గ్రహాలు కనుక ఒక భావం మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే దృష్టి కనుక పడినట్లయితే ఆ భావం ఫలకృతం అవుతుంది ఆ రకంగా ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశిని చూసుకోండి బట్ లగ్నమే ప్రధానం ప్రతి లగ్నానికి ఆ రెండు గ్రహాలు ఏ భావం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి ప్రస్తుతం శని భగవానుడు మేన్ రాశిలో సంచరిస్తున్నాడు అదేవిధంగా గురువు మిథునంలో ఉన్నాడు ఈ రెండూ కూడా ధనస్సు రాశిని చూస్తున్నాయి కాబట్టి ప్రతి లగ్నానికి అది ఎన్నో భావం అవుతుంది తద్వారా చూడండి మనకి చాలా విషయాలు సెటిల్ అయ్యే ఉంటాయి లైఫ్లో అంటే ధన సంపాదన కానివ్వండి లేకపోతే సంతానం పొందడం కానివ్వండి లేనట్లయితే వివాహం అవ్వడం కానివ్వండి జాబులు సెటిల్ అవ్వడం కానివ్వండి లేనట్లయితే బిజినెస్లు సెటిల్ అవ్వడం కానివ్వండి ఇట్లాంటి అనేకమైనటువంటివి కొన్ని కొన్ని గొడవలు సెటిల్మెంట్ అవ్వడం కానివ్వండి వీటన్నిటికీ కూడా ఒక్కొక్క లగ్నానికి ఏ ఏ గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటిది ఒకటి మరియు కుజుడు కేతు కలుస్తున్నారు ఈ శని గురువుల యొక్క ప్రభావం అనేటువంటిది మాత్రం కంప్లీట్గా మీకు సంవత్సరం పాటు ఉంటుంది నెక్స్ట్ ఇయర్ మే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మే వరకు కాకపోతే కుజకేతువుల యొక్క కలయిక రెండు నెలలు చిల్లర ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల పాటు అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై మే పదిహేనవ తేదీ నుంచి దీని ప్రభావం ఇరవై తేదీ నుంచి చూపిస్తుంది కాకపోతే జూన్ జూలై నుంచి ఉండేటువంటి ప్రభావం ఏంటి గోచారపరంగా కూడా దేశకాల కాలవాహన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం లగ్నము వృషభ రాశి అయితే ఈ ఫలితాలు చెప్తుంది నేనైనప్పటికీ సాక్షాత్తు సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ వృషభం వారికి అష్టమ స్థానం మీద డబుల్ ట్రాన్సిట్ ఉంది ఎప్పుడైతే స్థానం మీద ఉందో పూర్వీకుల ఆస్తులు అంటే తాతగారి ఆస్తికి సంబంధించినటువంటివి ఏవైతే డిస్ప్యూట్స్లో ఉంటాయో డిస్టర్బెన్సెస్లో ఉంటాయో అవి క్లియర్ అవుతాయి పాయింట్ నెంబర్ వన్ రెండో పాయింట్ ఇక్కడ మీకు రీసెర్చెస్ పిహెచ్డీస్ రీసెర్చ్ చేస్తుంటారు అటువంటి వాటిల్లో చక్కగా కలిసి రావడం అనేటువంటిది ఉంటుంది అటువంటివి ముందుకు సాగుతాయి కూడా అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానం ఎప్పటి నుంచో పలానా ప్రాపర్టీ కొనుక్కోవాలి లేదా సంతానానికి ఎప్పటినుంచో కొన్ని ఆలోచనలు ఉంటాయి పలానా కోర్స్ చేయాలని అటువంటివి సంతానాన్ని కలుగుతుంది వృషపు లగ్నం వారికి మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా ఫినాన్షియల్ గ్రోత్ని ఇస్తుంది ఈ కాంబినేషన్ అనేటువంటిది ఇది ముఖ్య ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ కాకపోతే ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో కొన్ని మార్పులు చేర్పులు వేస్తుంది బట్ అలా సరంగా మారి మంచి కూడా జరుగుతుంది అయితే ఈ గురువులతో పాటు కుజకేతువు కూడా నాలుగో స్థానంలో ఉంటున్నారు కాబట్టి దీనికి పిశాచయోగం అంటారు కాబట్టి మీరు ఏదైనా మీరు పర్సనల్గా ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఏదైనా కోర్సెస్ అనుకున్నప్పుడు వాహనాల మీద వెళ్ళేటప్పుడు ముఖ్యంగా పంట పొలాలు చేసేటువంటి రైతులు ఈ పంట పొలాల్లో చూడండి ఈ ఉంటాయి రకరకాల పాములు సప్పలు అటువంటి విషయాల్లో కొంత జాగ్రత్త తీసుకొని మరియు ఇది ఒకటే కాకుండా మీరు పెస్టిసైడ్స్ అవి చల్లే విషయంలో ఒక్కోసారి నెగ్లిజెన్సీ వల్ల పురుగు పట్టడం లాంటివి కూడా చూపిస్తున్నాయి ముఖ్యంగా ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు నవగ్రహాల్లో ముఖ్యంగా శని మంగళవారాలు గనక కుజుడికి కేతుకి దీపారాధన చేయడము మరియు విష్ణు సహస్రనామాలు దీంతోపాటు ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటున్నాం అక్కడ ఏదైనా దోషం ఉందా ముఖ్యంగా ఈశాన్య దోషం కానీ దక్షిణ భాగం ఉండేటువంటి దోషాలు ఉన్న కొన్ని తెలియక అదేవిధంగా మీ తల్లిగారికి గనక కొద్దిగా ఏదైనా బీపీ లెవెల్స్ ఎక్కువ ఉన్నట్లయితే ఆ యొక్క విషయాల్లో కొద్దిగా కేర్గా ఉండండి ఈ జాగ్రత్త తీసుకుంటూ ఉన్నట్లయితే అన్ని విధాల మీకు బాగుంటుంది ముందుగా ఈ కుజకేతువుల యొక్క ప్రభావం వేటి మీద చూపిస్తుంది మనం గతంలో రెండు మూడు నెలల క్రితం విశ్వవశునామ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాము కొన్ని పార్టీల్లో చీలికలు రాబోతున్నాయని ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పినటువంటి సో ఖచ్చితంగా పార్టీల్లో ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిపతి రవి కాబట్టి గవర్నమెంట్కి ప్రభుత్వానికి రాజకీయాలకి వెళ్ళవి కాబట్టి దాని మీద కేతు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా చీలికలు ఏర్పడతాయి కొత్త పార్టీలు కూడా వస్తాయి అందులో ఎటువంటి సందేహం గుర్తుపెట్టుకోండి కొత్త పార్టీలు స్థాపన అనేటువంటి నూట శాతం జరగనుంది అలాగే ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా మనకిప్పుడు పెహల్గాం దాడి తర్వాత అలర్ట్నెస్ కూడా పెరిగింది చెప్పాలంటే అంటే ఈ తీవ్రవాదుల యొక్క ప్రభావం మొన్నటి వరకు మనకి సరిహద్దుల్లో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఇట్లాంటివి ఏర్పడితే ఇప్పుడు ఏంటంటే కొంచెం స్లీపర్ సెల్స్ ద్వారా హైదరాబాదు వైజాగ్ విజయవాడ అనేకమైన ప్రాంతాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ కుజకేతువులు సింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు ప్రత్యేకంగా మీకు ఈ ఆధ్యాత్మిక కేంద్రాల కారకుడు కాబట్టి సింహరాశిలో పూజలు వచ్చాడు కాబట్టి ప్రధానంగా ఇదేంటంటే ఇక్కడ రాజకీయము ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులకు అరెస్టులు అవ్వడం జైలులకు వెళ్ళడం పిఎం సీఎం లెవెల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మార్పులు చెందడం మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రజలందరూ కూడా కాస్త ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలు వెళ్ళడం కాస్త జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా మొదటి మూడు నెలలు అయితే ఇక్కడ చాలా మంది భయపడుతున్న అంశం ఏంటంటే అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ లాగా ఏదైనా విపరీతంగా అన్ని బ్లాగలు లాంటివి అవుతాయి అనుకుంటున్నారు అలా ఏమవ్వదు మన దేశంలో మాత్రం దాని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది కొద్దిగా ఏదో కేసెస్ వస్తాయి క్లియర్ అవుతాయి దూట్ ద్వారా ఇక మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గురుశని యొక్క డబుల్ ట్రాన్సిట్ ఏదైతే ఉందో మీ పర్సనల్ చాట్లో కనుక ఇప్పుడు అంటే ఈ గురువు శని కనుక ఒక ఒకే భావం మీద చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్లో దాని గురించి మంచి ఫలితాలు పొందుతారు అందులో ఎటువంటి సందేహం అంటే లగ్నం మీరు అనుకోండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి ధనభావం మీరు చూశారు మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు నేను జీవితంలో మంచి స్టేజ్కి ధనపరంగా మంచి స్టేజ్కి వెళ్తానని అనుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మూడో స్థానం మీరు చూశారనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా సిబ్లింగ్స్ నుంచి సహకారం ఉండడము సిబ్లింగ్స్ ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది నాలుగో భావాన్ని గనక ఈ డబుల్ ట్రాన్సిట్ చూసింది అనుకోండి వారికి ఖచ్చితంగా అంటే డబుల్ ట్రాన్సిట్ అయినా మీ జన్మజాతకంలో అయినా నాలుగో భావం దృష్టి ఉంటే గనక అప్పుడు జరిగే ఫలితం ఏమిటి అంటే నూటికి నూరు శాతం వాళ్ళ జీవితంలో గృహం కట్టుకుంటారు కొంతమంది చూడండి అయ్యో నేను అసలు గృహం కట్టుకోగలనా లేదా అని భయపడుతూ ఉంటారు అటువంటి వారికి నాలుగవ భావం నేను శని గురువుని ఇద్దరు చూస్తే నూటికి రెండు శాతం వాళ్ళకి ఎడ్యుకేషన్ మధ్యలో బ్రేక్ అయినా మళ్ళీ చదువుతారు గృహము కట్టుకుంటారు అది కూడా రెండు గృహాలు కట్టుకుంటారు యోహం పంచమ భావం మీద కనుక డబుల్ ప్రయాణిగానీ మీ జన్మజాతకంలో కనుక శని చూసినట్లయితే సంతానం ఎంత ఆలస్యమైనా కలుగుతారని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఆరో భావం మీద కనుకుంటే ధర్మంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు అదేవిధంగా శత్రువుపై జయం కూడా లభిస్తుంది శత్రువు లేకుండా కూడా దొరుకుతారు సప్తమ భావం మీద కనుక కలి కలిగితే అంటే సెవెంత్ హౌస్ మీద కనుక రకం నుంచి జరిగితే చాలామంది చూడే వివాహం అవుతున్నారా కాదని బాధపడుతుంటారు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వివాహమై తీరుతుంది అదేవిధంగా అష్టమం అయితే దీర్ఘాధ్యాయాన్ని భాగ్యస్థానం మీద అయితే బ్యాంక్ బ్యాలెన్స్ పెంచడం హైయర్ ఎడ్యుకేషన్కి దశమ స్థానం అయితే టీచింగ్ లైన్స్లోని ట్రైనింగ్ కన్సల్టెన్సీ లైన్స్లో పెళ్లి సెటిల్ అవ్వడము అదేవిధంగా మంచి గురువుగా పేరు తెచ్చుకోవడం ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపడము పదకొండో భావం మీద అయితే బిజినెస్లో ఒక్కసారి కాకపోతే ఒకసారైనా ఖచ్చితంగా సక్సెస్ అయి చూపించడము పన్నెండవ స్థానం మీద డబుల్ ట్రాన్సిట్ ఉన్నట్లయితే ఎవరికైనా కానీ వారు నూటికి నూరు శాతము విదేశాలకి వెళ్ళడము విదేశాల్లో ఉద్యోగం చేయడం జరుగుతుంది అయితే ఇక్కడ సమ్టైమ్స్ కొన్ని లగ్నాలకు గురువు శుభ్ర అయితే కొన్నిటికి శని శుభ్ర అవుతాడు అలాంటప్పుడు ఒక్కోసారి గురువు బాగా యోగిస్తూ ఒక్కోసారి శని యోగించినప్పుడు శని గనక మీకు పాప అయ్యాడు పాప స్థానాల్లో శనగలు దానంగా ఇవ్వండి శని అయితే కనుక నువ్వులు దానంగా ఇవ్వండి గురువు అయితే శనగలు దానంగా ఇవ్వండి ఇలా దానం చేయిస్తూ కాలభైరవ అష్టకము దక్షిణామూర్తి ఆరాధన కానీ చేసినట్లయితే ഇത് ഡബുൾ ട്രാൻസിറ്റ് ഈ ഫലം കൂ പരിപൂർണങ്ങൾ ആനന്ദദായക മറ്റു ആ ലത്താമ്പ അമ്മവർക്ക് അനുഗ്രഹം പരിപൂർണമെന്ന് മനസ്സൂർത്തി മരോസാര കോർക്കുണ്ടോ ശ്രീമാഹാ